అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. నాకు పెళ్లి అయి 3 సంవత్సరాలైంది. ఒక బిడ్డ కూడా పుట్టాడు. కాని ఇంతవరకు సెక్స్లో థ్రిల్ అంటే ఏమిటో తెలియదు. నాకు ఒక స్నేహితురాలు ఉంది. ఆమెకు సెక్స్లో చెప్పలేనంత థ్రిల్ కలుగుతుందట. సెక్స్ కోసం భర్తని తెగ వేధిస్తూ ఉంటుందట. భర్త ఆమెను తట్టుకోలేకపోతున్నాడట. కాని ఆమెకు ఎప్పుడూ సెక్స్ కావాలనే ఉంటుందట. అందుకనే పరాయి వాళ్లతో కూడా సెక్స్ సంబంధాలు పెట్టుకుంటుందట. నాకైతే అలా చేయాలని లేదుగాని మా వారితోనే సెక్స్లో సుఖం పొందాలంటే ఏం చేయాలి? ఏమైనా మార్గం ఉందా?
ఇటువంటి సమస్యలు అన్నీ సెక్స్కు సంబంధించిన మానసిక సమస్యలే. దీనికి సెక్స్ థెరపీ అవసరం. SensateFocus పద్ధతి ద్వారా మీలో భర్త ఎడల ఆకర్షణ, భర్త స్పర్శతో పులకింత, సంభోగంతో సుఖం తెలిసి వస్తుంది. మీ ఇద్దరూ కలిసి తగిన సెక్స్ థెరపీ పొందండి. తప్పకుండా మీకు మీ వారి నుంచి సుఖం, సంతోషం లభిస్తాయి. మీరు 3 సంవత్సరాలుగా పెళ్లి అయి ఒక బిడ్డను కలిగి ఉన్నప్పటికీ మీ భర్తతో సెక్స్లో థ్రిల్ లేదా సుఖం అనుభవించలేకపోతున్నారని, మీ స్నేహితురాలు సెక్స్లో తీవ్రమైన ఆనందాన్ని పొందుతుందని, కాని మీరు మీ భర్తతోనే సుఖాన్ని పొందాలని కోరుకుంటున్నారని చెప్పారు. ఈ సమస్య మీ దాంపత్య జీవితంలో భావోద్వేగ మరియు లైంగిక సన్నిహితత్వాన్ని ప్రభావితం చేయవచ్చు, కానీ సరైన విధానాలతో దీనిని పరిష్కరించవచ్చు. ఈ అంశాన్ని 3 కోణాల నుంచి చర్చిద్దాం. సెక్స్లో సుఖం లేకపోవడానికి సంభావ్య కారణాలు, మీ భర్తతో సెక్స్ను ఆస్వాదించడానికి చర్యలు మరియు దాంపత్య సంబంధంలో సన్నిహితత్వాన్ని పెంచడానికి సలహాలు. సెక్స్లో సుఖం లేకపోవడానికి సంభావ్య కారణాలు. సెక్స్లో థ్రిల్ లేదా సుఖం అనుభవించకపోవడానికి అనేక కారణాలు ఉండవచ్చు మరియు ఇవి తరచూ శారీరక, మానసిక లేదా భావోద్వేగ సంబంధితమైనవి. మీరు ఒక బిడ్డను కలిగి ఉన్నారు కాబట్టి గర్భం మరియు ప్రసవం తర్వాత శారీరక మార్పులు, హార్మోన్ స్థాయిలలో మార్పులు, యోని పొడి లేదా అలసట సెక్స్లో ఆసక్తిని తగ్గించవచ్చు. మానసికంగా ఒత్తిడి, బిడ్డ సంరక్షణ బాధ్యతలు లేదా భర్తతో భావోద్వేగ సన్నిహితత్వం లేకపోవడం సెక్స్ను ఆస్వాదించే సామర్థ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో సెక్స్ గురించి తగిన అవగాహన లేకపోవడం లేదా సెక్స్ను ఒక బాధ్యతగా భావించడం కూడా ఆనందాన్ని తగ్గిస్తుంది. మీ స్నేహితురాలు సెక్స్లో తీవ్రమైన థ్రిల్ అనుభవిస్తుందని చెప్పడం వల్ల మీరు మీ అనుభవాలను ఆమెతో పోల్చుకుని మీలో లోటుగా భావిస్తూ ఉండవచ్చు. అయితే ప్రతి వ్యక్తి యొక్క లైంగిక అనుభవాలు వేర్వేరుగా ఉంటాయి మరియు మీ స్నేహితురాలు బహిరంగ సెక్స్ సంబంధాలు పెట్టుకోవడం ఆరోగ్యకరమైన లేదా సురక్షితమైన మార్గం కాదు.
ఈ సమస్య మానసిక స్వభావం కలిగి ఉండవచ్చు, కాబట్టి ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా దాంపత్య కౌన్సెలర్తో సంప్రదించడం మీ సమస్యకు ఖచ్చితమైన కారణాన్ని గుర్తించడానికి సహాయపడుతుంది. వారు మీ శారీరక ఆరోగ్యం, హార్మోన్ స్థాయిలు మరియు భావోద్వేగ స్థితిని విశ్లేషించి సెక్స్ను ఆస్వాదించడానికి మార్గాలను సూచిస్తారు. మీ భర్తతో సెక్స్ను ఆస్వాదించడానికి చర్యలు. మీ భర్తతో సెక్స్లో సుఖం మరియు థ్రిల్ను పొందడానికి ఈ క్రింది చర్యలు సహాయపడతాయి. 1. SensateFocus therapy. ఈ పద్ధతి మీ భర్తతో శారీరక సన్నిహితత్వాన్ని పెంచడానికి రూపొందించబడింది. ఇది మీ ఇద్దరినీ ఒత్తిడి లేకుండా ఒకరి స్పర్శను ఆస్వాదించడంపై దృష్టి పెట్టేలా చేస్తుంది. ఉదాహరణకు, మీరు ఒకరినొకరు మసాజ్ చేసుకోవడం, సున్నితమైన స్పర్శలతో పరిచయం పెంచుకోవడం వంటివి చేయవచ్చు. ఈ పద్ధతి మీ శరీరంలో ఆకర్షణ మరియు పులకింతను పెంచుతుంది. 2. బహిరంగ సంభాషణ. మీ భర్తతో మీ లైంగిక అనుభవాలు, కోరికలు మరియు ఆందోళనల గురించి మాట్లాడండి. ఉదాహరణకు, నీతో సెక్స్ను ఎక్కువగా ఆస్వాదించాలనుకుంటున్నాను, మనం కలిసి దీనిని ఎలా మెరుగుపరుచుకోవచ్చో చూద్దాం అని చెప్పండి. ఆమె ప్రాధాన్యతలను అడిగి మీ కోరికలను కూడా వ్యక్తపరచండి. 3. ఫోర్ ప్లే పెంచండి. సెక్స్లో ఫోర్ ప్లే, ముద్దులు, కౌగిలింతలు, సున్నితమైన స్పర్శ చాలా ముఖ్యం. ఇది మీ శరీరంలో ఆకర్షణను మరియు ఉద్రేకాన్ని పెంచుతుంది. మీ భర్తతో కలిసి కొత్త రొమాంటిక్ టెక్నిక్లను ప్రయత్నించండి. ఉదాహరణకు, కొవ్వొత్తుల వెలుగులో రొమాంటిక్ డిన్నర్ లేదా మసాజ్. 4. SexEducation. Sex గురించి శాస్త్రీయ సమాచారాన్ని అందించే పుస్తకాలు, ఉదాహరణకు Come as You Are by Emily Nagoski లేదా నమ్మకమైన వెబ్సైట్లు ప్లాన్డ్ పేరెంట్హుడ్, వెబ్ఎండి చదవండి. ఇవి స్త్రీ లైంగిక ఆనందం గురించి మరియు శరీర స్పందనల గురించి వివరిస్తాయి. 5. వైద్య సలహా. ఒకవేళ హార్మోన్ అసమతుల్యత లేదా శారీరక సమస్యలు, యోని పొడి, నొప్పి, సెక్స్ను ఆస్వాదించకుండా అడ్డుపడుతుంటే ఒక గైనకాలజిస్ట్ను సంప్రదించండి. వారు హార్మోన్ పరీక్షలు చేసి లూబ్రికెంట్లు లేదా ఇతర చికిత్సలను సూచించవచ్చు. దాంపత్య సంబంధంలో సన్నిహితత్వాన్ని పెంచడానికి సలహాలు. మీ దాంపత్య జీవితంలో సుఖం మరియు ఆనందాన్ని పెంచడానికి భావోద్వేగ మరియు లైంగిక సన్నిహితత్వం రెండూ ముఖ్యం. ఈ చర్యలు సహాయపడతాయి. 1. రొమాంటిక్ క్షణాలు. మీ భర్తతో కలిసి సమయం గడపండి. సినిమా చూడటం, డిన్నర్ డేట్ లేదా ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేయండి. ఇవి మీ ఇద్దరి మధ్య భావోద్వేగ బంధాన్ని బలపరుస్తాయి. 2. SexTherapy. ఒక సెక్స్ థెరపిస్ట్తో SensateFocus లేదా ఇతర థెరపీలను ప్రయత్నించండి. ఇవి మీ భర్త స్పర్శతో ఆనందాన్ని అనుభవించే సామర్థ్యాన్ని పెంచుతాయి.
3. ఆరోగ్యకరమైన జీవనశైలి. రోజూ 7 నుంచి 8 గంటల నిద్ర, సమతుల్య ఆహారం, జింక్, విటమిన్ ఇ అధికంగా ఉన్న ఆహారాలు మరియు వ్యాయామం మీ లైంగిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం లేదా యోగా చేయండి. 4. కౌన్సెలింగ్. మీ భర్తతో కలిసి ఒక దాంపత్య కౌన్సెలర్ను సంప్రదించండి. వారు మీ ఇద్దరి మధ్య భావోద్వేగ సన్నిహితత్వాన్ని పెంచడానికి మరియు సెక్స్ను ఆస్వాదించడానికి మార్గాలను సూచిస్తారు. 5. మీ శరీరాన్ని అర్థం చేసుకోవడం. మీ శరీరంలో ఏ రకమైన స్పర్శలు లేదా ఉద్దీపనలు ఆనందాన్ని కలిగిస్తాయో తెలుసుకోండి. స్వీయ అన్వేషణ, సెల్ఫ్ ఎక్స్ప్లోరేషన్ లేదా మీ భర్తతో కలిసి కొత్త టెక్నిక్లను ప్రయత్నించండి. మీ స్నేహితురాలు యొక్క అనుభవాలతో మీ అనుభవాలను పోల్చుకోవడం మానేసి, మీ భర్తతో సెక్స్ను సుఖమైన మరియు ఆనందకరమైన అనుభవంగా మార్చడంపై దృష్టి పెట్టండి. SexTherapy, బహిరంగ సంభాషణ మరియు రొమాంటిక్ క్షణాల ద్వారా మీ దాంపత్య జీవితంలో సుఖం మరియు సంతోషాన్ని పొందవచ్చు.